Pendota Mataku స్వాగతం. ఈ వర్షాకాలం ఎంత ప్రకృతి అందాలు, వీణుల విందులైన శబ్దాలు ఎలా ఉంటాయో మరొక్కసారి పరిచయం చేస్తున్నాను. మీరందరూ చూస్తున్నారు, చాలా సంతోషం. ప్రతి వారు కూడా ప్రకృతి అందాలను, ఆనందాలను సహజంగా అనుభవిస్తే ఇంకా బాగుంటుంది అని తెలియజేయడానికే మరొకసారి సిద్దిపేటలోని కోమటి చెరువు దుంకుతున్న మత్తడి చూడండి ఎలా ఉందో. చూడండి, కోమటి చెరువు ఎలా గంభీరంగా, విస్తృతంగా, ఆగలేక ఉరుకుతున్న చిన్న పిల్లవానిలాగా ఎలా ఉరుకుతుందో చూడండి. చెరువు నిండగానే అలుగు దుంకుతుంది. ఆ అలుగు ఎలా దుంకుతుందో చూడండి. ఒక్కొక్కరు పాల నురుగులు కక్కుంటూ నేను ఇక ఆగలేను, సాగడమే నా లక్ష్యం అంటూ జలము ఎలా ఉధృతిగా కింది వైపు ఉరుకుతుంది చూడండి. మనం సాగరాలు, ప్రాజెక్టులు చూస్తుంటాము, అవి చాలా దూరం అయినప్పటికీ దగ్గరలో ఉన్న చెరువులు, కుంటలు మనం చూస్తే ఎంత బాగుంటుంది, కనుల విందుగా ఉంటుంది. కాస్త పోవడం కష్టమవుతుంది కావచ్చు, కానీ పోయిన తర్వాత విడవబుద్ధి కాదు. అలాంటి ఈ చెరువుల సోయగాలను ఈ వర్షాకాలము నిండి ప్రవహిస్తున్నప్పుడు చూస్తే ఎంతో బాగుంటుంది. ఆ రహదారులు చూడండి, జల రహదారులు ఇవి ఎంత బాగున్నాయో చూడండి. చూసినా కొద్దీ చూడబుద్ధి అవుతుంది. మీరు కూడా దగ్గరలో ఉన్న చెరువులను, కుంటలను, వాటి ప్రవాహాలను, వాగులను, దగ్గరలో ఉన్న ప్రాజెక్టులను చూసి ఆనందిస్తారనే చిరు కోరికతోటే ఈ వీడియోలు చేస్తున్నాను. ఎందుకంటే మనకు తెలియక కాదు, అన్నీ తెలుసు. అయినప్పటికీ మనం కాస్త బద్ధకంగానో ఏ ఏం పోతాంలే అని అనుకోవడమో కానీ ఇలా రకరకాలైన వాయిదాలు వేస్తారు, రకరకాలుగా వాయిదాలు వేస్తుంటాం. ఆ వాయిదాలు మానండి. వర్షంలో పొమ్మండి అనటం లేదు, వర్షం వెలువగానే పోయి మనం చూస్తే ఎంత బాగుంటుంది. కుంభవృష్టి కురిసిన వర్షం తర్వాత నీరు ఒక గంట తర్వాత గంట దాకా కూడా వస్తుంటాయి ఒక్కొక్కసారి. ఆ నీరు చూసినా మనకి ఎంతో సంతోషంగా ఉంటుంది. నాలుగు గోడల మధ్యలో ఇంటిలో బందీ ఉండి మనం చూసే చాలా చిన్న తక్కువ వన్ పర్సెంట్ చూస్తాము. హండ్రెడ్ పర్సెంట్ చూడాలంటే ఎక్కడికైనా ఒక జలాశయానికి, చెరువుకు పోయి వాటి మత్తాన్ని గమనిస్తూ మన మిత్రులతోని బాల్యంలోకి, మరో బాల్యంలోకి పోయినట్టయితే ఎంతో బాగుంటుందని మరొకసారి తెలియజేస్తున్నాము.
బొగతా జలపాతంను చూడాలని అంత దూరం చాలామంది పోతుంటారు. మన దగ్గరనే ఇంతమంది జలపాతాలు ఉన్నాయి, మన పక్కనే ఉన్నాయి, మన చుట్టుముట్టులోనే ఉన్నాయి అని తెలుసుకోలేకపోతున్నాం మనము. ఇది శనివారం చెరువు కానీ అది మచ్చ దుంటుంటుంది. తర్వాత ఇక్కడ చుట్టూ చుట్టుముట్టు ఎన్నో ఉన్నాయి. ఇలా చెప్పడం చాలా కష్టమవుతుంది, ఎందుకంటే నేను కూడా ఎక్కువ తిరగలేను. తిరిగిన కొన్ని మాత్రమే నాకు చాలా బాగా అనిపిస్తుంటాయి. అనిపించిన వాటిని వదలకుండా మళ్ళీ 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 చూస్తూనే ఉంటాను. అలా మీరు కూడా జల ప్రవాహాలను ప్రకృతిలో లీనమై మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటూ మానసిక ఆనందాన్ని, మనసు ఉత్తేజాన్ని, మనం చేయబోయే పనులలో ఉత్సాహంగా నిలవాలి అంటే, ఎదగాలి అంటే, మనము నేర్పు నైపుణ్యం సాధించాలంటే ఇలాంటి సంఘటనలు, ఇలాంటి దృశ్యాలను మనము తరచుగా చూస్తూ ఉండాలి. ఇది వర్షాకాలమే సాధ్యం కాబట్టి వర్షాకాలం మనం ఎందుకు తిరగకూడదు? ఆరోగ్యపరంగా కొన్ని బాధలు ఉన్నప్పటికీ తగు జాగ్రత్తలు తీసుకొని మనము తిరగాలి, తిరుగుతూనే ఉండాలి, తిరగమని చెప్పాలి, మిత్రులందరూ కలవాలి, కలిసి ముందుకు ప్రయాణం చేస్తూ ఉంటే ఎంతో బాగుంటుంది.
స్వచ్ఛమైన నీరు, వర్షపు నీరు మనం ఆపుకునే శక్తి, సదుపాయాలు మనకు లేక ఇలా వదిలేస్తున్నాం చూడండి. వారం రోజుల నుంచి ఇలాంటి వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఇన్ని నీళ్లు ఎటుపోతున్నాయో మనకు తెలియదు. ఒక ఊరికి ఒక చెరువు అని వెనకట నానుడి ఉండే. ఇప్పుడు అప్పుడు జనాభా వంద, రెండు వందలు, ఐదు వందలు అనుకుందాం. అలాంటప్పుడు ఒక చెరువు. మరి ఇప్పుడు ఎన్ని ఉండాలి చెరువులు? చుట్టుముట్లు పది చెరువులు ఉండాలి. ఒక ఊరికి పది చెరువులు ఉంటే ఎలా ఉంటుందో ఆలోచించండి ఒకసారి. జలం మనకు ninety, eighty percent, seventy percent, sixty percent అంటారు. కాబట్టి ఆ జలాన్ని మనము ఇలా, గాలి అనంతం, జలం పరిమితం. కాబట్టి ఆ పరిమితాన్ని మనము విడవకు విడవకుండా ఆపుకుంటే ఎంత బాగుంటుంది. జల సమస్యలు రావు, నీటి సమస్యలు రావు, కరువు కాటకాలు రావు, పంటలు బాగా పండుతాయి. ఆ పంటల ద్వారా మనకు ఆయుర ఆరోగ్యం కూడా ఉంటుంది. కాబట్టి తొలి వానలకు చేపలు ఎదురెక్కుతాయి అంటారు. అది చూస్తే ఎంత నయనానందంగా ఉంటుంది. ఆ చేప ప్రాణి ఆగకుండా ఎదురెక్కుతూ వల వలలలో పడుతూ మత్స్యకారులకు దొక్కు దొరుకుతాయి. అలాంటి చేపల సాహసాన్ని చూడండి. మరి ఇక చేపలే గంత సాహసం చేస్తే మానవులమైన మనము ఎంత సాహసం చేయాలి?
కనీసం చూసి ఆనందించలేకపోతున్నాం, చేసి ఆనందించడం కాదు, చూసి ఆనందించాలి. ఇలాంటి ప్రకృతి రమణీయ దృశ్యాలను ఇంకా ఎన్నో చేయాలని ఆకాంక్ష నాకైతే ఉంది. మీరు కూడా చూస్తారని ఆకాంక్షిస్తూ ఆశిస్తూ ఈ రోజుకు పెందోట మాటను పెందోట మాటకు మీరు చూసినందుకు, మాటను దృశ్యాలను చూసి ఆనందించినందుకు మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే కనీసం ఇవైనా చూసి మీరు మీలో కోరిక కలిగి ప్రత్యక్షంగా చూడగలుగుతారనే ఆశ నాకుంది. కాబట్టి అందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. Pendota Mataku ఇంకా చూసినా కొద్దీ చూడాలనిపిస్తుంది కాబట్టి మరికొన్ని దృశ్యాలు మరో యాంగిల్లో తీయడం జరుగుతుంది. కాబట్టి చూడాల్సిందిగా మరొకసారి ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు ఇంతకుముందు కింద నుంచి చూశాను, పైనుంచి తీస్తున్నాను. పైనుంచి నీళ్ళు ఎలా కిందికి పడుతున్నాయో పైనుంచి చూస్తే ఎలా ఉంటుంది అనేది మరొక కాన్సెప్ట్ కాబట్టి అలా కూడా తీయాలనే ఉద్దేశంతో ఇటు రావడం జరిగింది. మాకు అది వంతెన చుట్టూ కూడా తిరుగుతున్నాను, ఎందుకంటే చూడాలి చూడాలి చూడాలి, కొంతనైనా చెప్పగలగాలి. మానవ జన్మ అయినందుకు మనం చూస్తూ పది మందిని చూపించాలి అనేది ఒకటే, పది మందికి మంచి చెప్పాలి లేకుంటే చెయ్యాలి అనే ఉద్దేశంతో మాత్రమే ఇలా చేస్తున్నాను అనేది కొందరికి తెలుసు, నా మిత్రులైన వారికి. చిన్నప్పటి నుంచి కూడా ఇలాంటి భావాలున్న నేను ఈ యూట్యూబ్ పెట్టడం అనుకోకుండా జరిగింది. The traveller Srinivas అని హిందీ పండిట్, అతను చూసి, తర్వాత మౌనస్వామి అని ఆధ్యాత్మిక వీడియోలు తీస్తుంటాడు, అతన్ని చూసి మనము ఎందుకు చేయొద్దు, నాకు విజ- నాకు కాన్సెప్ట్ ఏం లేదు, ఇంకా ప్రకృతి దృశ్యాలు పుస్తకాలే. ఈ పుస్తక పరిచయాలు, అక్షర పరిచయాలు, గ్రంథ చదవడం, పఠనము, దృశ్య దృశ్యాన్ని చూడడము, ఇవే మనకు కావాలి. గ్రంథ పఠనమా లేకుంటే ప్రకృతి దృశ్యాల, ఈ రెండింటిని ఎక్కువగా చేయాలనే ఉద్దేశంతో ఇలా చేస్తున్నాను. మీరు అన్యదా భావించకూడదు, ఎందుకంటే ఇవన్నీ కూడా మనకు ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని, ఉత్తేజాన్ని మనకు నిరంతరంగా అందిస్తుంటాయి. కాబట్టి ఇవన్నీ చూడాల్సిందిగా తెలియజేస్తూ నేను నమస్కారం చెప్తూ ముగిస్తున్నాను.